బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
కూటమి ప్రభుత్వం 11 నెలల కాలంలో తుని నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మాజీ మంత్రి దాడిశెట్టి రాజాకు తుని టీడీపీ నేతలు సవాల్ విసిరారు. తుని కూటమి కార్యాలయంలో టీడీపీ సీనియర్ నాయకులు చింతమనేని అబ్బాయి, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువన సుందరి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమజ శోభారాణి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు తన రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడూ ఎవరినీ కించపరిచే విధంగా మాట్లాడలేదన్నారు. యనమల పట్ల దాడిశెట్టి రాజా అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. దాడిశెట్టి రాజా రోడ్లు భవనాల శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు రాష్ట్రంలో రోడ్ల దుస్థితి అందరికీ తెలిసిందే అన్నారు. కనీసం తుని నియోజకవర్గంలో అన్న రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేకపోయారని వారు విమర్శించారు. తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించవలసిందేనని, ఎవరు తప్పులు చేశారన్నది ఆత్మవిమర్శ చేసుకోవాలని టీడీపీ నేతలు దాడిశెట్టికి హితవు పలికారు. ఎమ్మెల్యే యనమల దివ్య నాయకత్వంలో తుని నియోజకవర్గం ఎంతో అభివృద్ధి సాధిస్తుందని టీడీపీ నేతలు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం నాయకులు ఎస్ లావరాజు, బొతుకూరి వెంకటేష్, అంకంరెడ్డి రమేష్, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి తుని మహానాడులో మరి చాలామంది తుని తెలుగుదేశం పార్టీ నాయకులు మరి గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు పార్టీ మీద, మహానాడుకు సంబంధించి, అలాగే తుని నియోజకవర్గంలో ఈ 10 నెలల పాటు జరిగినటువంటి అభివృద్ధి మీద, గత వైఎస్ఆర్ పార్టీలో గత 5 సంవత్సరాల్లో జరగనటువంటి అభివృద్ధి మీద మాట్లాడడం జరిగింది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇతర వైఎస్ఆర్ పార్టీ వ్యక్తులను కానీ ఎవరిని కూడా మీరు మీడియా పూర్వకంగా మీడియాల్లో మీరందరూ కూడా చూడొచ్చు. ఎప్పుడు కూడా యనమల రామకృష్ణుడు గారు వాడు వీడని సంబోధించడం కానీ, ఎవరిని కూడా కించపరిచి మాట్లాడడం కానీ, ఎవరిని కూడా అసభ్యంగా మాట్లాడడం కానీ ఎప్పుడు కూడా తన 40 సంవత్సరాల చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా లేదు. అది మీ అందరికీ తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలకు తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ముఖ్య నాయకులకు, అన్ని పార్టీల నాయకులకు కూడా తెలుసు. అందువలన ఈ రాష్ట్రంలో రామకృష్ణుడి గారి దగ్గర సలహాలు సూచనలు తీసుకుంటారు తప్ప రామకృష్ణుడి గారిని విమర్శించే నాయకులు ఎప్పుడు కూడా ఈ 40 సంవత్సరాల్లో మనం చూడలేదు. కానీ దానిపైన నిన్న మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మరి dadisetti raja గారు నిన్న ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దానిలో ఆయన చాలా అసభ్యకరంగా, పెద్ద మనిషిని చూడకుండా ఎప్పుడూ కూడా తనకు అలవాటుగా ఎదటి వారిని కించపరిచి మాట్లాడడం, సభ్యత లేకుండా మాట్లాడడం, సంస్కారం లేకుండా మాట్లాడడం అన్నది తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నారు. ఆ సభ్యత లేకుండా మాట్లాడడమే మొన్న ఓటమి కూడా ఆయన కారణం. అందులో భాగంగా మరి యాదవ సామాజిక వర్గానికి చెందిన వారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణం వచ్చి ఒక ఆయన కాళ్ళు పట్టుకున్నారు. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, వదిలేయండి అని అన్నారనేసి మరి ఆయన అనడం జరిగింది. మరి 2019 మరి అప్పుడు మీరు మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉంది, మీరు ఎవరైనా వచ్చి మిమ్మల్ని వేడుకుంటే మీరు ఎందుకు వదిలేసినట్లని కూడా ఈ మీడియా పూర్వకంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కాళ్ళు పట్టుకోవడం కానీ, మరి వచ్చి బతిమాలుకోవడం కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు కానీ, మరి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ ఎప్పుడూ ఆ సంస్కారం, ఆ సభ్యత కూడా అలవాటు లేదు. మరి 2019 6వ నెలలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కోర్టు ఏ కంప్లైంట్స్ లేవు, ఏ ఎలిగేషన్స్ లేవు అని క్లీన్ సీట్ ఇవ్వడం జరిగింది. మీరు పేరు చెప్పొద్దన్నారు కాబట్టి మేము పేరు చెప్పట్లేదు. ఒక్కసారి మీరు ఆన్ రికార్డ్ అన్నారు కాబట్టి ఒక్కసారి ఆన్ రికార్డ్ మీరు చూసుకోండి. అవినీతులు చేయడం కానీ, అక్రమాలు చేయడం కానీ, కాళ్ళు పట్టుకోవడాలు కానీ మీ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న పెద్దలకు అవనివ్వండి, ఉద్యోగస్తులకు అవనివ్వండి, మీకుంది కానీ తప్ప ఆ సంస్కారం ఎంతో సభ్యతతోటి ఉండే మనుషులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అది మీరు ముందు గుర్తించుకోవాలి. ఎందువల్లంటే కాళ్ళు పట్టుకునే పరిస్థితి మేము మర్డర్లు చేయలేదు, అవినీతులు చేయలేదు, తప్పులు చేయలేదు. మా సంస్కారం, మా సభ్యత అటువంటిది. తుని నియోజకవర్గంలో 161 కోట్ల అభివృద్ధి జరిగిందని రామకృష్ణుడు గారు చెప్పారు. దాన్ని మీరు కామెడీగా, పులిహారగా అన్నీ ఎంతో వర్ణించి మాట్లాడడం జరిగింది. ఈ కామెడీలతోటి, పులిహారలతోటి మీరు 5 సంవత్సరాల్లో గత వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాలతోటి జరిపారు తప్ప తుని నియోజకవర్గంలో ఏ మండలంలో అయినా మీరు ఒక సిమెంట్ రోడ్డు కానీ, 2014 నుంచి 2019లో యనమల రామకృష్ణుడి గారు అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 100 కోట్ల రూపాయలతో సుమారు ప్రతి గ్రామానికి తారు రోడ్డు ఉండాలన్న ఉద్దేశంతో నాబార్డు నిధులతో కూడా రోడ్లు వేస్తే అవి గుంతలు పడిపోయినా సరే మీరు R&B మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ కనీసం గుంతలు పూడ్చింది లేదు మీరు. అలాగే ఎన్సూరవరం నుంచి చిన్నైపాలెం వెళ్ళే రోడ్లో కట్రాల కొండ దగ్గర 60 మీటర్ల రోడ్డు మీరు R&B మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఎంతో ఆ లైన్ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా మీరు కనీసం 5 సంవత్సరాల్లో 60 మీటర్ల రోడ్డు కూడా వేయలేకపోయారు అన్నది మరి మీకే మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మరి ఈ రోజున వచ్చిన 10 నెలల్లో గవర్నమెంట్లో మూడో నెలలోనే దానికి శంకుస్థాపన ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు చేసి అది ఇమీడియట్గా పూర్తి చేయడం జరిగింది. అలాగే వచ్చిన 10 నెలల్లో టౌన్లో అయితే టౌన్ పెద్దలు వివరిస్తారు. తుని మండలం, కోటనందూరు మండలం, తొండంగి మండలంలో సుమారు ఎన్ఆర్జీఎస్ ద్వారా సిమెంట్ రోడ్లు ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు ఉండాలన్న ఉద్దేశంతో సుమారు 100 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇంకా 40 కోట్ల రూపాయల పనులు సాగుతున్నాయి. ఇప్పటికి 80 కోట్ల రూపాయల పనులు అవ్వాయి. అలాగే ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి పొలంలో పశువులు కట్టుకోవడానికి షెడ్డు నిర్మించాలి అన్న ఉద్దేశంతో ఎన్ఆర్జీఎస్లో ఒక్కొక్క షెడ్డుకి 2 లక్షల రూపాయలు సబ్సిడీ పూర్వకంగా ఇచ్చి సుమారు తుని నియోజకవర్గంలో మొన్న 1600 షెడ్లు నిర్మించడం జరిగింది. మరలా ఇంకో 1600 షెడ్లు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. మరలా ఇప్పుడు ఒక 30 కోట్లు ఎన్ఆర్జీఎస్ ద్వారా రావడం జరిగింది. మీరు పులిహార కామెడీ అనుకునేటప్పుడు డిపార్ట్మెంట్ వారిని తీసుకుని మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి రావడానికి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ సిద్ధంగా ఉన్నాం. ఈ 10 నెలల్లో ఎంత అభివృద్ధి జరిగింది, ఇంకా ఎంత శాంక్షన్ అయి ఉంది, డిపార్ట్మెంట్ పెట్టి మీరు మనం కూర్చోవచ్చు. మీరు ఎక్కడ కూర్చుందామంటే అక్కడ కూర్చోవడానికి తుని తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఇందులో కామెడీ చేయవలసిన అవసరం, పులిహార చేయవలసిన అవసరం, సొల్లు మాటలు చెప్పవలసిన అవసరం, సంస్కారం లేని మాటలు కూడా మేము మాట్లాడవలసిన అవసరం లేదని కూడా ఈ మీడియా ద్వారా మీకు చెప్తున్నాం. మరి ఇక చాలా చాలా తునిలో ఎప్పుడూ చూడనటువంటి అభివృద్ధి చూస్తారు. మరి మీరు 10 సంవత్సరాల్లో ఈ తునికి ఏం చేశారు, మేము 10 నెలల్లో ఏం చేశాం అనేది అన్నీ కూడా డిపార్ట్మెంట్ల దగ్గరికి మీరు వెళ్ళినా సరే గవర్నమెంట్ ఇచ్చిన జీవోలతో పాటు ఉంటాయి, మీరు చూసుకోవచ్చని కూడా చెబుతూ, మరి యనమల రామకృష్ణుడి గారు సొంత గ్రామం గురించి కూడా మీరు మాట్లాడారు.
సొంత గ్రామం ఎంత డెవలప్మెంట్ చేశారో, ఎంత అభివృద్ధి చేశారో అది మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ వారికి తెలుసు, ఏవీ నగరం వరకు కూడా తెలుసు. అలాగే మీ ఎస్ఎన్వరం గ్రామంలో రేవడపంత రోడ్డు అనేది చాలా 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 ఉపయోగకరం అందరికీ కూడా. ఆ రోడ్డును కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి తుని నియోజకవర్గం ప్రజలు గెలిపించుకున్నటువంటి యనమల దివ్య గారు మీ గ్రామం వారు కూడా చాలా ఆశీర్వదించి ఓట్లు వేశారు. దానికి కానీ రేపు కూడా ఆ రోడ్డు శంకుస్థాపన చేసి స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. అభివృద్ధికి మారుపేరు యనమల దివ్య గారు అన్నది కూడా రేపు వినబడబోతుంది, వినబడుతుంది కూడా. అలాగే మరి అక్రమ కేసులు, అరెస్టులు నేను కాకుండా నా తర్వాత వారిని చాలామంది మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది, అరెస్టులు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో లైక్ కొట్టినందుకు, లేదా సోషల్ మీడియాలో వాళ్ళ భార్యల్ని వీళ్ళ భార్యల్ని అవమానపరిచే విధంగా ఈ సమాజంలో సభ్యతా సంస్కారం లేకుండా సోషల్ మీడియాలో పెడుతున్నారన్న ఉద్దేశంతో మరి ఆ రోజున ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చట్టం తీసుకురావడం, ఆదేశాలు ఇవ్వడం, అందులో భాగంగా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తప్పుడుగా సోషల్ మీడియాలో పెట్టారో, ఎవరు ఏ మనుషులనైతే బాధపడే విధంగా పోస్టులు పెట్టారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే తునిలో కూడా ఇద్దరో ముగ్గురో ఉంటే 3 మండలాల్లో వాళ్ళ మీద కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తప్పు చేస్తే నా మీదేంటి, మీ మీదేంటి, ఎవరి మీదైనా చట్టం కేసులు కడుతుంది. దానికి మీరు చెప్పక్కర్లేదు, మేము చెప్పక్కర్లేదు. అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు అన్నాయి గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే మీరు నా మీద అవనివ్వండి, ఎనిగల సత్యనారాయణ గారి మీద అవనివ్వండి, లేకపోతే రమేష్ గారి మీద అవనివ్వండి, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు చొక్కా అప్పారావు గారి మీద అవనివ్వండి, ఎంతమంది మీద మీరు అక్రమ కేసులు పెట్టలేదు. ఇంకా మర్చిపోయారని అనుకుంటున్నారా ప్రజలు? చాలా అక్రమ కేసులు పెట్టారు. ఇక అవినీతుల గురించి చూసుకుంటే యాదవ సామాజిక వర్గం పెద్దలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని నేనే ప్రత్యక్ష సాక్షి, నా కాళ్ళు పట్టుకున్నారని మీరు చెప్పారు. అవినీతి కానీ అక్రమాలు వాళ్ళు చేయలేదు, మీరు చేశారు యాదవ సామాజిక వర్గాన్ని. ఈ రాష్ట్రంలో అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గం, యనమల రామకృష్ణ గారి నియోజకవర్గంలో గొర్రెల లోన్లు అనేసి యాదవాస్కి ముఖ్యంగా గొర్రెల లోన్లు ఉండాలన్న ఉద్దేశంతో ఇస్తే మీరు 2014 నుంచి 2019లో సుమారు ఈ నియోజకవర్గంలో 5 కోట్ల రూపాయలు ఏమీ తెలియని అమాయకులైనటువంటి యాదవాసిని మోసం చేసి విత్డ్రాల్ ఫారాల మీద సంతకాలు పెట్టించి మీరు 5 కోట్ల రూపాయలు కాజేశారా లేదా అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.